నా పాపను నాకు అప్పగించండి. వాయుగుండ్ల సుమలత. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు వాయుగుండ్ల సుమలత ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమలత మాట్లాడుతూ, నా భర్త వాయుగుండ్ల బ్రహ్మయ్యతో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై రెండున హిందూ సాంప్రదాయ ప్రకారం పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. వివాహ సమయం నందు కట్న కానుకలుగా మా వద్ద ఉన్న ఎనభై సవర్లు బంగారు నగలు, యాభై లక్షల నగదును సుమారు మూడు లక్షల విలువ చేయు ఇంటి సామాను ఇచ్చినాము. వివాహమైన తర్వాత మేమిద్దరం మా అత్త గ్రామమైన గండ్లవేడు గ్రామానికి వెళ్ళినాము. అక్కడ ఒక వారం రోజులు సంతోషంగా సంసారం సాగించాము. నెల్లూరు నగరంలోని శెట్టిగుంట రోడ్డులో వెంగమాంబ సెంటర్ నందు రెండు సంవత్సరాల పాటు మా సంసార జీవితం సుఖంగా సాగింది. ఇద్దరు కవల అమ్మాయిలు పుట్టినారు. రెండు నెలల క్రితం ఒక పాప చనిపోయింది. నా భర్త బ్రహ్మయ్య, మా అత్త సుబ్బరత్నమ్మ, మామ శ్రీరాములు, మా బావ పెద్ద బ్రహ్మయ్య, మా బావ భార్య రజని, మా ఆడబిడ్డ కుమారి, వారి భర్త రమేష్ ఒక పథకం ప్రకారం మా బంగారం ఎనభై సవర్ణల నగలు తీసుకుని వెళ్ళినారు. నగల ఆచూకీ ఇంతవరకు లేదు. నేను ఇచ్చిన యాభై లక్షల రూపాయలు వ్యాపారం చేస్తానని అందరూ కలిసి ఖర్చు చేసినారు. నాపై లేనిపోని కేసు పెట్టి నన్ను జైలుకి పంపినారు. అదేవిధంగా పది నెలల నా బిడ్డను విలువైన వస్తువుల్ని తీసుకొని ఇల్లు ఖాళీ చేసి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. కావున అధికారులు స్పందించి నా కుమార్తెను నాకు అప్పగించాలని, అదేవిధంగా నా భర్త కుటుంబ సభ్యులందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
తను చనిపోయింది. ఇంకొక పాపని నన్ను మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఎయిటీ సవర్స్ గోల్డ్ అండి, ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ తీసుకున్నాడు. నా ఇంట్లో సామాన్లు మూడు లక్షలు సరిపడే సామాన్లు ఇది తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇంకా కావాలి ఇంకా కావాలని వేధించి నన్ను నడి రోడ్లో వదిలేశారన్నారండి ఈరోజు. ఇప్పుడు రాజకీయ వ్యక్తులు రాజకీయ పలుకుబడితో నా మీ నా నా దగ్గర నుంచి ఒక సింగిల్ ఇది కూడా చేయి ఫైల్ కానివ్వకుండా చేస్తున్నారు. చివరికి నారాయణ సార్ చలవతో త్రీ డేస్ బ్యాక్ ఎఫ్ఐఆర్ అయిందండి. ఎఫ్ఐఆర్ కాపీ చూపించాలా?
చెప్పమ్మా.
ఈరోజు నాకు వన్ ఇయర్, ఇప్పుడు పాపకి వన్ ఇయర్ అండి. ఫోర్ మంత్స్ అయిందండి నా బిడ్డ నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయి, పాలు తాగే పిల్లని తీసుకుని వెళ్ళిపోయి దాచిపెట్టున్నాడండి. ఎక్కడ పెట్టున్నాడో కూడా ఆచూకీ తెలియడం లేదండి. పోలీస్ శాఖ కూడా చొరవ తీసుకొని చేసినా అతను పట్టించుకోవడం లేదండి. కేవలం తన వైపు రాజకీయ నాయకులు ఉన్నారని వాళ్ళ పోలీస్ వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తీసుకొని వస్తున్నారండి. వాళ్ళని కూడా వెళ్ళి కలిశానండి నేను, సార్ అన్యాయం చేయదు సార్ ఆడపిల్లని అని. కానీ మేమేం చేయడం లేదని అంటున్నారు. కానీ కానీ చేసుకున్నప్పుడు నాకు ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్, నాకు మా అమ్మ వాళ్ళు పెట్టిన సిక్స్టీ సవర్స్ గోల్డ్ నాకు ఇచ్చేసారండి. ఈ బిజినెస్తో సంపాదించానండి. చెప్తున్నాను, చేయించింది అతను, నా పేరు ఇప్పుడు పెడుతున్నాడు, చేయించింది అతను. నేను ఇంట్లో నుంచి బయట కదిలేదాన్ని కాదండి.
ఏ బెదిరి?
కావాలంటే ఆ ఇల్లు ఆ ఇంట్లో వాళ్ళని ఎంక్వైరీ చేసుకోండి. శ్రీరాములు పార్వతమ్మాయి వాళ్ళ హౌస్ అండి, సిటిగుంట రోడ్, రోమియో కేఫ్ ఆపోజిట్ స్ట్రీట్ అండి.
ఏం బిజినెస్ ఏం బిజినెస్ అమ్మా అది? అమ్మాయిల బిజినెస్ అంటే ఏం బిజినెస్?